దర్శన్ ఆనంద భైరవి దగ్గరికి వచ్చి మా వేరు కాపురం విషయంలో నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నావమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆనంద ఏమీ మాట్లాడకపోవడంతో ఇకప్పుడు దర్శన్ శరణ్యతో, పద శరణ్య, ఇక ఈ ఇంటికి మనకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి శరణ్యను తీసుకుని వెళ్తూ ఉంటే అప్పుడు ఆనంద శరణ్య చేయి పట్టుకొని ఆపుతూ, ఆగు దర్శన్, శరణ్య ఎక్కడికి రావట్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్ శరణ్య వైపు చూస్తూ, వేరు కాపురం పెట్టడం నీకు కూడా ఇష్టం లేదని నాకు అర్థమైంది, కాబట్టి నువ్వు విడాకుల పేపర్స్ మీద సంతకం చేయి అంటూ దర్శన్ విడాకుల పేపర్స్ని శరణ్య ముందు ఉంచుతాడు. శరణ్య ఏడుస్తూ వాటి మీద సంతకం చేస్తూ ఉంటుంది. ఇకప్పుడు ఆనంద, అమ్మ శరణ్య వద్దు, నువ్వు సంతకం చేయొద్దు అని చెప్పి అంటూ ఉంటే, అత్తయ్యగారు దయచేసి నన్ను ఆపకండి అత్తయ్య గారు అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఆ విడాకుల పేపర్స్ మీద సంతకం చేస్తూ ఉంటే అనన్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరి విడాకుల పేపర్స్ మీద శరణ్య సంతకం చేస్తూ ఉండడంతో చివరి నిమిషంలో ఆనంద ఎటువంటి నిర్ణయం తీసుకుని దర్శన్కి షాక్ ఇవ్వబోతుందో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.